మెంతా తుఫాన్ తీరం దాటిన అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది బీచ్ వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. రెండు మీటర్ల ఎత్తులో కెరటాలు ఎగసిపడుతూ లైట్ హౌస్ ని తాకుతున్నాయి. రాజోలు ప్రాంతంలో ఉదయం నుంచి భారీగా ఈదురుగాలులు, వర్షాలు పడుతున్నాయి. నిన్నటి నుంచి విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల రోడ్లపై పడిన చెట్లను ఎన్డీఆర్ఎఫ్ బృందాలైతే తొలగిస్తున్నాయి. పల్లిపాలెం గ్రామం జలమయం కావడంతో మత్స్యకార కుటుంబాలు పునరావాస కేంద్రాల్లోనే గడుపుతున్నారు. జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ సర్వీసులు నిన్న సాయంత్రం నుంచి ప్రస్తుతానికైతే నిలిపివేశారు. ఇటు అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో ఏటిగట్లు ప్రమాదకరంగా కనిపిస్తున్నాయి. భోగాపురం సమీపంలో ఉండేరు నదికి వరద తాకిడెక్కువైంది. భోగాపురం చాకిపల్లి కట్టు వద్ద గట్లు కోతకు గురవుతున్నాయి. గండి పడితే ఐదు వందల ఎకరాలకు పైగా భూములు పంట దెబ్బతినే ప్రమాదం ఉండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు గుంటూరు జిల్లాలో చూస్తే డెల్టా ప్రాంతంలో వరి పైర్లు దెబ్బతింటున్నాయి. కంకుల దశకొచ్చిన సమయంలో కురిసిన వర్షాలతో వరి నేలవాలింది. వర్షాలకు ఈదురుగాలులు తోడవడంతో పంట తీవ్రంగా దెబ్బతింది. మరోపక్క విజయవాడలో కూడా పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. క్షేత్రస్థాయిలో అధికారులు పనులు మొదలుపెట్టారు. కాలువలు క్లియర్ చేసే పనిలో పడ్డారు. ఉదయం నుంచి ఐదు గంటలకు సంబంధించి పనిచేస్తున్నా ఇంకా వాన తగ్గితే తప్ప పరిస్థితులు చక్కబడే పరిస్థితి లేదంటున్నారు. ఇక మెంతా తుఫాన్ తీరం దాటిన తర్వాత తాజా పరిస్థితులపై ప్రభుత్వం దృష్టి పెట్టనుంది. ముఖ్యంగా పంట నష్టంపై దృష్టి సారిస్తుంది ప్రభుత్వం. రైతులు తీవ్ర స్థాయిలో ఆందోళన, భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. పంట నష్టంతో వాళ్ళు కుదేలవుతున్నారనే చెప్పాలి. పరిస్థితిని బట్టి అంబేద్కర్ కోనసీమ పర్యటన ఉండే అవకాశం ఉంది చంద్రబాబు.